చాలా సంతోషం. ఆ అబ్బాయిని పరామర్శించి ఆ అబ్బాయికి ధైర్యం చెప్దామని మేము ఈరోజు ఈ గ్రామానికి రావటం జరిగింది. కానీ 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 మేము వస్తున్నామని తెలిసినప్పటి నుంచి ఆ అబ్బాయి మీద, వాళ్ళ తల్లిదండ్రుల మీద ఎక్కడా లేని ఒత్తిడి పెంచారు TRS నాయకులు. ముందేమో మీరు షర్మిలమ్మని కలవడానికి వీల్లేదు, మీరు కలిస్తే మిమ్మల్ని హింసిస్తాం అని బెదిరించారు, మిమ్మల్ని ఎత్తుకపోతాం అని బెదిరించారు. తీరా వాళ్ళు లేదు కాదు కూడదు మేము కలుస్తామంటే ఈరోజు పొద్దున ఉద్యోగం ఇస్తాము, నువ్వు కలిస్తే ఉద్యోగం కూడా ఇయ్యము అని చెప్పి మరి ఆ అబ్బాయిని తీసుకెళ్లిపోయారు. సంతోషమే, అబ్బాయికి ఉద్యోగం వస్తుంది. నేను వచ్చిన దానికి ఆ అబ్బాయికి ఉద్యోగం వస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. కానీ ప్రజలు TRS గమనించాల్సింది ఏమిటి అంటే, ఇది మా తొలి విజయం. మా పోరాటానికి సర్కారు కదులుతుంది, మా పోరాటానికి సర్కారు భయపడుతుంది. మాకు కావాల్సింది కూడా అదే. ఈ ఒక్క అబ్బాయికే కాదు, అంతమంది నిరుద్యోగులు, ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తాడన్నాడు kcr గారు. ప్రతి ఇంటికి ఉద్యోగం వచ్చేంత వరకు ఈ పోరాటాన్ని నేను ఆపను. జై తెలంగాణ.